ఘటన తెలంగాణ అయిందంటే ఎవరు నమ్మరు. అది తప్పెవరిది ఆ తర్వాత నిరూపిస్తాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఖండిస్తున్నాం, ఎవరు కూడా కలెక్టర్ మీద అట్లా దాడి చేయవద్దు. కానీ దాడి చేసిన కారణాలు ఏంది అది కూడా తెలుసుకోవాలి. ఏమి కారణాలు ఏంది? ఇట్లనే ప్రజలు, వికారాబాద్ ప్రజలు, శాంతియుతంగా ఉన్న ప్రజలు అట్లా దాడి చేయరు. వాళ్ళకేమో వాళ్ళ వాళ్ళ మీద దాడి అవుతుంది, వాళ్ళ భూమి గుంజుకుంటామనే అపోహలు ఉండే. ఆ అపోహలు ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే ప్ర ప్రభుత్వం మీద నమ్మకం పోతుందో అప్పుడు వస్తుంది. వాళ్ళు నాకు తెలిసింది ఎవరో కలెక్టర్ గారు కలిసిన వారు వారు అక్కడ ఈ పోలీస్ పెద్ద పోలీస్ తోటి పోలేదు, పోయి వాళ్ళతో మాట్లాడుతున్న పోగానే అనుమానాలు వచ్చింది. ఆ అనుమానాలు వస్తేందుకు ప్రభుత్వం కారణమే, క్లారిటీగా చెప్తలేరు. ఫార్మా కంపెనీ ఎక్కడ పెడతాను, నేను ఇక్కడ లోకల్ అని నాకు తెలియదు, డీకే అరుణ గారికి తెలియదు. ఫార్మా కంపెనీ ఎక్కడ ఎందుకు పెడతారు? ఆ పెద్ద ఫార్మాసిటీ ఫార్మాసిటీ అని హైదరాబాద్ పక్క కూడా ఎవడు పెడుతుంది ఇక్కడ వచ్చి ఫార్మాసిటీ? ఎవడు కావాలి? సిమెంట్ ఫ్యాక్టరీ అంటే వన్ అనుకోవచ్చు, ఇంకేమన్నా అంటే కంది ఫ్యాక్టరీ అంటే వన్ అనుకోవచ్చు, ఫార్మాసిటీ ఇక్కడ ఎందుకు పెడతారు? అయితే ఇవన్నీ క్లారిటీగా పబ్లిక్ చెప్తే అవి అపోహలు ఉండకపోవచ్చు. దీంట్లో ప్రభుత్వం కూడా పాత్ర ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రజల నమ్మకం ఇంకా పొందలేదు. ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఐదు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు. ఆ గ్యారంటీ ఇచ్చిన వాళ్ళే అవి పెట్టుకోకుంటే ఈ కొత్త ఏదో వచ్చి భూమి స్వీకరణ చేస్తున్నారంటే నిజంగానే వాళ్ళ మీద అనుమానం వస్తుంది. అయితే తప్పున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఒకసారి అంటున్నా, మా పార్టీ వాళ్ళు అయితే ఇట్లా దాడి చేయరు, కలెక్టర్ మీద చేసేటట్టు ధర్నా చేయండి, అది తప్పు. కానీ ప్రభుత్వానికి తప్పుంది. దాంట్లో ఇద్దరు ముగ్గురు రాజకీయాలలో ఉండొచ్చు, ఇన్స్టిగేషన్, వాళ్ళను అరెస్ట్ చేయండి, చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. కానీ సాధారణ ప్రజలను హింసించండి, హింసించొద్దు, అరెస్టు చేసుడు బంద్ చేయండి. సాధారణ ప్రజలు, గ్రామీణ ప్రజలు వాళ్ళు భయపడి మా భూములు గుంజుకుంటారు తిరుగుబడి పడింది. అయితే విజ్ఞప్తి ఏంటంటే సాధారణ ప్రజల మీద పోలీస్ మీద హింసించొద్దని నా విజ్ఞప్తి. డీకే అరుణ గారు మా జాతీయ ఉపాధ్యక్షురాలు, తను ఆ ప్రాంతం ఎంపీ, అక్కడ వివరంగా తెలుసు. ఇప్పుడు తనను కోరుతున్నాను ఈ విషయం మీద. సిటీని తీసుకొని ఇక్కడ వచ్చినారు, నాకు క్లారిటీ లేదు. నేను అనుకుంటున్న ఫార్మాసిటీ అక్కడనే ఉంటుంది, దాని పక్కకు నాలెడ్జ్ సిటీ, ఈ సిటీ, ఆ సిటీ చేస్తున్నారు కదా, ఫోర్త్ సిటీ అని చేస్తున్నారు కదా, మంచిదే అనుకుంటున్నాం. మంచి పని చేస్తే మంచిదే, కానీ మంచి పని కూడా మంచిగా చేయాలి. నిన్ను హింసించి నీ భూమి కొనుక్కొని ఏదో మంచి పని చేస్తే మంచి పని.
అంటే ఫార్మాసిటీని మీరు పూర్తిగా వ్యతిరేకిస్తారా, సమర్థిస్తారా?
మాకు దాని గురించి తెలియదండి. ఏ ఫార్మాసిటీ, కేసీఆర్ ఫార్మాసిటీయా లేకుంటే కొడంగల్ ఫార్మాసిటీయా, ఏ ఫార్మాసిటీ గురించి మాకు దాని గురించి వివరంగా తెలియదు.
తెలియదా?
ప్రభుత్వం బాధ్యత ఏమైనా చేసేది ఉంటే.